కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నిన్న కానీ ఈరోజు కానీ కనీసం రైతులు ఏ విధంగా ఉన్నారు, రైతులు ఎంత మేర నష్టపోయారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామా, ప్రభుత్వం సక్రమంగా చేస్తుందా లేదని పరిశీలించడం కూడా రాని ఒక వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి కొన్ని విలువలతో కూడిన రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల పరిస్థితుల్లో మీరు ప్రజలకు అండగా ఉండి వాస్తవాల్ని ప్రజల దృష్టి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నష్టపోయిన ప్రజలకి మేలు చేసే విధంగా పనిచేయాలి తప్పితే కేవలం నాలుగు గోడల మధ్య నించుని కూర్చుని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఈరోజు చెప్తా ఉన్నారు, రైతుల గురించి ఆయన మొసలి కన్నీరు ఏ విధంగా కారుస్తున్నారో సాక్షిపత్రిక చూస్తే అర్థమవుతా ఉంది. తాను అధికారంలో ఉన్నప్పుడు 1647 కోట్ల రూపాయలు ధాన్యం రైతులకు ఎగ్గొట్టిన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో రైతుల ఖర్చును తగ్గించడానికి యాంత్రీకరణ చేస్తానికి ఉపయోగపడే డ్రిప్ ఇరిగేషన్ కానీ, లేకపోతే యంత్రాలు కానీ, పరికరాలు కానీ ఎగ్గొట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం రైతు భరోసా మేము 13,500 ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో చెప్పి ఆఖరికి 7,500కో 7,000 రూపాయలు ఇచ్చి చేయి దులుపుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఏం చేసిందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రైతులను ఆదుకోవటం కోసం అన్ని విధాలు కూడా చేస్తుందని చెప్పేసి మనం చేస్తున్నాను. ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన దానికంటే కూడా మెరుగ్గా ఈరోజు మేము జీవోలు ఇచ్చి రైతులు ఆదుకునే కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. మీరు అధికారంలో ఉన్నప్పుడు కేవలం వరి, వేరుశనగ, పత్తి రైతులకి హెక్టార్కి 17,000 రూపాయలు ఇస్తే మేము 25,000 రూపాయలు ఇస్తున్నాం ఈ 3 పంటలకి. అదేవిధంగా మీరు అరటికి 25,000 ఇస్తే మేము 35,000 ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. కూరగాయలు, మిరప, బొప్పాయికి మీరు 17,000 ఇస్తే 35,000, 25,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా పశువులు చనిపోతే మీరు కేవలం 5,000 ఇస్తే మేము 10,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మత్స్యకారులకి వలపోతే 5,000 ఇస్తే 10,000, మీరు ఇచ్చిన దానికంటే కూడా అన్నిటికి కూడా ఆవులకి గేదెలు చనిపోతే మీరు 37,500 ఇస్తే మేము 50,000 ఇస్తున్నాం. మీరు అదేవిధంగా మీరు చెప్తున్నారు, మీరు ఏమిచ్చారు రైతులకి, ఏం చేశారని చెప్పేసి మీరు మాట్లాడతారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఏ పంటకైనా సరే నష్టపరిహారం ఇచ్చారని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. రైతుల గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు మీరు చూశారు, జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారు ఉదయాన్నే ఏది 29న మన తీరం దాటితే మంతా తుఫాను అదే రోజు మధ్యాహ్నం నుంచి హెలికాప్టర్లో ఇన్స్పెక్షన్కి చూస్తానికి వెళ్ళారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సమయంలో ఒకసారి ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వస్తే బాపట్ల వచ్చి రెడ్ కార్పెట్ వేసుకుని మట్టి కాకూడదని చెప్పి, కాళ్ళకి మట్టి అంటుకోకూడదని చెప్పేసి ఆ అధికారులు చేశారో లేదా వాళ్ళ పార్టీ వాళ్ళు చేశారో, వాళ్ళు చేసిన ముఖ్యమంత్రి గారి మనసును బట్టి వాళ్ళు పనిచేస్తారు. ఒకవేళ ఆయన పొలాల్లోకి వెళ్ళి పంటను చూస్తారనే ఆలోచన ఉంటే వాళ్ళు అట్లా చేయరు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసు కాబట్టి ఒక రెడ్ కార్పెట్ వేసి దాని మీద చెక్కలు వేసి అక్కడ దాని మించి నిలబడి ఏదో చూస్తున్నట్లు ఆట చూస్తున్నట్లు చూసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఆయన ఏమిచ్చారు, ఈ ప్రభుత్వం ఏమిచ్చింది, ఈ క్రాప్ చేయలేదని అంటున్నారు. ఈ క్రాప్ 95% చేశాము, ఇంకొక 5% కూడా త్వరలో చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఇన్సూరెన్స్ ఇవ్వలేదు అంటున్నారు. తాను ఒక్క రూపాయికి అసెంబ్లీలో మీరు కూడా చూసి ఉంటారు, మేము రైతాంగానికి ఒక రూపాయికే మేము ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పేసి 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ ప్రీమియం ఎగ్గొడితే చంద్రబాబు నాయుడు గారు చేసిన పోరాటం ఫలితంగా ఒక జీవో ఇచ్చి 580 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు, మిర్చికి ఏమైనా ఇచ్చారా, లేకపోతే దానికి ఇచ్చారా, దీనికి ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ముందు మీరిచ్చింది ఏమిటో ఒకసారి చెప్తే ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకుంటారు మీ పరిపాలన ఎంత వైభోగంగా ఉండేదని చెప్పేసి మనం చేస్తాను నేను. మీరు ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మామిడి రైతులకి 260 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేశాం. పొగాకుకి 273 కోట్ల రూపాయలు బర్లీ కొన్నాం. అదేవిధంగా కోకోకి 14 కోట్ల రూపాయలు ఇచ్చాం. కాఫీకి 50 రూపాయలు కిలో అదనంగా చెల్లించాం పర్ కేజీ. టమాటాకు 12 కోట్లు, అదేవిధంగా ఉల్లికి 100 కోట్ల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పి నాకు ఒక పత్రిక ఉంది కదా, లేకపోతే నాకు ఒక ఛానల్ ఉంది కదా, నేను ఏది చెప్తే అది చేస్తానంటే ప్రజల్ని మీరు చేయండి. ఓడిపోతే ఎందుకు ఓడిపోయామని చెప్పేసి ఆలోచన చేసి తమ పనితనాన్ని మెరుగుపరుచుకుంటానికి ప్రయత్నం చేయాలి తప్పితే ఇంకా నేను ఏం చెప్తే అదే ప్రజలు నమ్ముతారనే ఒక భ్రమలో ఉంటే అది తప్పని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి రెండు అడిగారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల సంగతి, తర్వాత ఈ ప్రభుత్వం ఇచ్చే ఇళ్ల సంగతి మీరు అడిగారు, అంతేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఏ విధంగా నిర్మాణం చేశారో మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తెలిసిందే. అయినా కూడా బాధ్యతగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఇది ఎన్టీఆర్ హౌసింగు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు, వెళ్ళి ఆయన అడగండి అనే విధంగా కాకుండా గత ప్రభుత్వం ఏదైతే శాంక్షన్ చేసిందో వాటన్నిటిని పూర్తి చేయటానికి నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి మనం చేస్తున్నాను. మరి ఈ 15-16 నెలల కాలంలోనే 3 లక్షల ఇల్లు వరకు పూర్తి చేశాం. వాస్తవానికి 29వ తారీఖు ముఖ్యమంత్రి గారి చేత వాటిని ప్రారంభించే కార్యక్రమం కూడా పెట్టాం 29 అఫీషియల్గా. కానీ దురదృష్టవశాత్తు ఈ తుఫాను మూలంగా అది పోస్ట్పోన్ అయింది. రాబోయే రోజుల్లో జనవరికి మరొక లక్ష ఇల్లు, వచ్చే 2026 జూన్ జూలై కల్లా మరో ఒక 4-5 లక్షల ఇల్లు ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేస్తాం. గతంలో శాంక్షన్ చేసిన ఇళ్ళ సంగతి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పటికే అర్బన్లో ఇల్లు శాంక్షన్ చేస్తాం మొదలుపెట్టాం. ఇప్పటికే మా దగ్గర ఉన్న అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆన్లైన్లో 41,000 ఇళ్ళకి శాంక్షన్ చేశాం. అదేవిధంగా రూరల్లో కూడా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి అర్హతను బట్టి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోమని చెప్పాం. దానికి 5వ తారీఖు ఆఖరి తేదీగా నిర్ణయించాం. కానీ మేము ఈ తుఫాను కానివ్వండి, లేకపోతే కొంచెం సాంకేతిక కారణాల మూలంగా నవంబర్ 31 తారీఖు వరకు దాన్ని పొడిగించమని కోరాం. దాన్ని 31 తారీఖు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు.